బ్రేకింగ్ చూస్తున్నాం. దుర్గం చెరువు పరిసరాల్లో నిర్మాణాలపై రెవెన్యూ అధికారులు ఫోకస్ పెట్టారు. చెరువును ఆనుకొని ఖరీదైన భవనాలు, నిర్మాణాలు పరిశీలించారు. ఇక చెరువుకి చుట్టూ ప్రముఖుల నివాసాలున్నట్టు గుర్తించారు. ఎఫ్టీఎల్ జోన్ లో నిర్మాణాలున్నట్లు అధికారులు నిర్ధారణకు వచ్చారు. దాదాపు 80 నిర్మాణాలకు శేరిలింగంపల్లి తహసీల్దార్ నోటీసులు జారీ చేశారు. 30 రోజుల్లోపు స్వచ్ఛందంగా కూల్చివేయాలని నోటీసుల్లో పేర్కొన్నారు అధికారులు. ఎఫ్టీఎల్ జోన్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం కూడా ఉందని అధికారులు తెలిపారు. సీఎం సోదరుడి నివాసానికి నోటీసులు అంటించారు. మాదాపూర్లోని అమర్ కోఆపరేటివ్ సొసైటీలో తిరుపతి రెడ్డి నివాసం ఉంటున్నారు. ఆ ఇల్లు ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నట్లు అధికారులు గుర్తించి నోటీసులు అంటించారు. మరోవైపు దుర్గం చెరువును ఆనుకొని ఉన్న Kavuri Hills, Nectar Colony, Doctor Colony, Amar Society వాసులకు కూడా నోటీసులు జారీ చేశారు. నెలలోపు అక్రమ నిర్మాణాలను కూల్చివేయాలని నోటీసుల్లో Hydra అధికారులు పేర్కొన్నారు. చెరువులు, నాలాలపై ఇళ్లు నిర్మించుకున్న వారిలో Hydra గుబులు పుట్టిస్తుంది. దుర్గం చెరువులోని కాలనీలో 204 ఇళ్లకు నోటీసులు జారీ చేసిన రెవెన్యూ అధికారులు ఏరియాలో సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి సహా పలువురు ఐఏఎస్, ఐఆర్ఎస్ అధికారులు, సినీ, రాజకీయ ప్రముఖులు ఉన్నారని తెలిపారు. హైటెక్ సిటీలోని రాయదుర్గ్, మాదాపూర్ గ్రామాల పరిధిలో దుర్గం చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లపై చర్యలు చుట్టూ వేలాది విలాసవంతమైన భవనాలు ఉన్నట్టు అధికారులు గుర్తించారు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి అటు సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి నివాసం నుంచి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లహరి అందిస్తారు. Yes Lahari, over to you.
Yes Sunitha, ఇప్పటికే Hydra సంస్థ ఏర్పడినప్పటి నుంచి hyderabad నగర పరిధిలో ఎక్కడైనా సరే చెరువులు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో భూ ఆక్రమణలు జరిగితే వాటన్నిటిని కూడా కూల్చివేతల కార్యక్రమం అయితే కొనసాగుతుంది. సో ఇదే క్రమంలో ప్రస్తుతం అయితే దుర్గం చెరువులో ఉన్నటువంటి దుర్గం చెరువు కూడా దాదాపుగా 100 ఎకరాల విస్తీర్ణంలో ఉంటుంది. కానీ 84 ఎకరాల పైన ఇక్కడ ఆక్రమణకు గురైందని చెప్పకుండా దుర్గం చెరువు ఇక్కడైతే ఆక్రమణ గురి చేసినటువంటి 84 ఎకరాల పైన దృష్టి సారించడం జరిగింది. ఈ రోజైతే నోటీసులు ఇవ్వడం జరిగింది. సో శేరిలింగంపల్లి తహసీల్దార్ అయితే 204 ఇళ్ల పైన అయితే నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నోటీసులు ఇచ్చిన తర్వాత అయితే దాదాపు 30 రోజుల సమయం అయితే ఇవ్వడం జరిగింది. ఆ సమయం లోపు అయితే మొత్తం కూడా కూల్చివేయాలి, స్వచ్ఛందంగా వాళ్ళు తొలగిపోవాలని చెప్పేసి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది. సో ఈ క్రమంలో మనం ప్రస్తుతం అయితే విజువల్స్ లో ఉన్నాము. ఇక్కడ విజువల్స్ లో చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ చూసుకోవచ్చు, ఒక బిల్డింగ్ అయితే ఉంది. ఈ బిల్డింగ్ దగ్గర కూడా ఎఫ్టిఎల్ పరిధిలో ఉందని చెప్పేసి కూడా ఇక్కడ ఇంటికి ఎఫ్ అని కూడా రాయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ అధికారులు వచ్చి ఇక్కడ తహసీల్దార్లు వచ్చి వాళ్ళ అధికారులు, రెవెన్యూ అధికారులు ఇక్కడికి వచ్చి ఇక్కడ ఎఫ్ అని ఇక్కడ దాదాపు 204 ఇండ్ల పైననే ఇదే సింబల్ ఎఫ్ అని రాసి ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది కాబట్టి భూ ఆక్రమణకి గురైంది అని చెప్పేసి ఈ క్రమంగా ఇక్కడ నుంచి వెళ్లిపోవాలని చెప్పేసి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే చూస్తున్నాము Hydra పలు రకాలుగా ఎక్కడైతే చెరువులు, నాలాలు కబ్జాలు చేస్తున్నారు, పార్కింగ్ స్థలాలు కబ్జా చేస్తున్నారు, ఎక్కడైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ లో ఇల్లు కానీ భవన నిర్మాణాలు నిర్మిస్తున్నారు, వాటన్నిటిపైన కూడా పూర్తిగా ఫోకస్ పెట్టింది. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, దుర్గం చెరువులో ఆల్మోస్ట్ సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు కూడా తిరుపతి రెడ్డి ఇల్లు కూడా ఇక్కడే ఉంటుంది. ఆయన కూడా ఇక్కడ ఇంట్లో నివాసం ఉండే ఇల్లు కూడా ఇక్కడ నోటీస్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఎప్పటి నుంచో ఇక్కడ కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ నివసిస్తున్నటువంటి చాలా మంది కూడా ఇక్కడ ఉంటున్నారు.
Lahari, ఇప్పుడు ఇక్కడ ఇంకొక ప్రశ్న ఏంటంటే కూడా, ఎస్ లహరి, ఇక్కడ మరొకటి చూస్తే ప్రత్యేకించి సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి ఏమంటున్నారు ఈ విషయం పైన? అటు ఏదైతే Hydra అందరిపైన కొరడా జుల్పిస్తుంది, ఈ నేపథ్యంలో అటు సీఎం సోదరుడి పైన కూడా అదే రకంగా దూకుడుతో వెళ్తుంది. సో దీనికి సంబంధించి తిరుపతి రెడ్డి ఏమైనా రెస్పాండ్ అయ్యారా? ఆ స్థలానికి సంబంధించి, ఆ ఎఫ్టీఎల్ జోన్ లో తన నివాసానికి సంబంధించి ఏమైనా మాట్లాడే ప్రయత్నం చేశారా మీడియాతో?
సునీత, ఇప్పటి వరకు అయితే సీఎం రేవంత్ రెడ్డి సోదరుడు తిరుపతి రెడ్డి ఇప్పటి వరకు అయితే ఎలాంటిగా స్పందించినటువంటి పరిస్థితి. ఆయన అయితే మీడియా ముందు అయితే మాట్లాడలేదు. ఆయన కూడా ఎలాంటి స్పందన లేదు. ఎందుకంటే ఆయన కూడా ఇక్కడ ఇంట్లో అద్దెకు ఉంటున్నాడనే విషయం తెలిసింది. సో దీంతో ఆ ఇంటికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ ఆయన ఎలాంటి స్పందన కూడా లేదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ కాలనీలో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇదే కాలనీలో ఉంటున్నటువంటి వాళ్ళు బాధితులు అయితే కొంతమంది ఉన్నారు. వీళ్ళైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని సంవత్సరాల క్రితం నుంచి ఇక్కడ దుర్గం చెరువు ఇక్కడ కొన్ని కాలనీలు అయితే ఇక్కడ కొనుక్కొని వాళ్ళు ఎంతో కష్టార్జితంతో ఇక్కడ కొనుక్కొని నివసిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు సడన్ గా నోటీసులు ఇస్తే మేము ఎక్కడికి వెళ్ళిపోవాలని చెప్పేసి కూడా కొంతమంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సో చాలా మంది కూడా ఇక్కడ ఉన్నారు. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇప్పటికే Hydra పలు రకాలుగా కూడా Hydra దూకుడు పెంచుతుంది. ఎక్కడైతే చెరువులు, నాలాలు, కబ్జా స్థలాలు ఎక్కడున్నా సరే కూల్చివేసే పనిలోనే నిమగ్నం అయిపోతున్నారు. ఇక్కడ కాలనీలో అయితే చాలా 204 ఇళ్లకైతే నోటీసులు జారీ చేశారు. 30 రోజులాగా అయితే గడువు ఇవ్వడం జరిగింది. 30 రోజులు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ఇక్కడే ఉంటారండి మీరు?
ఎస్, ఇది అప్లికబుల్ కాదు.
సో ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ? ఎప్పుడు కొన్నారు ఇక్కడ స్థలం?
2001 2001 నుంచి.
2001 నుంచి. సో ఇప్పుడైతే FTL పరిధిలో ఉంది రాయదుర్గం, ఇక్కడ భూ ఆక్రమణ గురైందని చెప్పేసి కూడా ఇప్పుడు నోటీసులు జారీ చేశారు. దీని పట్ల మీరేమంటారు?
సొసైటీలో అందరు కలిసి రిప్రజెంటేటివ్ ఇస్తున్నాం మేడం. మేమంతా ఎక్కడ కూడా FTL లేదు, అప్లికబుల్ కాదు మాకు అనేసి అందరు రిప్రజెంటేటివ్స్ ఇస్తున్నారు. మేము అన్ని డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసాం కోర్టుకి. దాన్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం, కన్సిడర్ చేయండి, రీకన్సిడర్ చేయండి.
ఓకే, ఇప్పటి వరకే చూసాము. ఎన్ కన్వెన్షన్ కూడా నాగార్జున, అక్కినేని నాగార్జున కూడా ఎన్ కన్వెన్షన్ మాకు అది ఖచ్చితంగా పర్మిషన్ ఉంది, ప్రభుత్వంది కాదని చెప్పేసి ఒకవైపు వాదనలు కోర్టుకు వెళ్ళడం జరిగింది. అలా స్టే ఇవ్వడం కూడా జరిగింది. అంటే అక్కినేని నాగార్జున సినీ ప్రముఖులైన రాజకీయ నేతలైనా సరే FTL పరిధిలో ఉంటే ఊరుకునేది లేదని చెప్పేసి Hydra కమిషనర్ కూడా హెచ్చరించడం జరిగింది.
రిక్వెస్ట్ చూడండి మేడం, ఒకసారి చూసి మేము FTL రాకముందు నుంచి ఉంటాను మేడం.
సో ఇది
95 వచ్చింది మాకు అప్రూవల్ లేఅవుట్. 2098 నుంచి అందరు ఇల్లు కట్టుకొని ఉంటున్నారు ఇక్కడ.
ఓకే
అందరూ లోన్స్ తీసుకొని హార్డ్ వర్క్ చేసి కట్టుకొని ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు సడన్గా వచ్చేసి FTL vacate చేయాలంటే అందరూ కలిసి సొసైటీ తరఫున అందరూ రిప్రజెంటేటివ్
ఓకే, మీరు ఇక్కడ ఎప్పటి నుంచి ఉంటున్నారండి? మీరు మీ ఏమన్నా ఉన్నాయా పేపర్స్ ఏమన్నా మీ పేపర్లో? సో పర్మిషన్ ఉందా మామూలుగా? ఎటువంటి? ఓకే, ఎప్పుడు తీసుకున్నారు ఇవన్నీ?
1995.
1995 అప్పటి నుంచి ఇక్కడ ఉన్నారు మీరు. అంటే దుర్గం చెరువు కట్టినప్పటి నుంచి అంతకుముందు నుంచి ఉన్నారు ఇక్కడ?
We have received the notice from Tehsildar first week of this month. Yes. And already we have submitted all our documents, all revealing documents, which shows clearly we have not occupied the lake. It's a patta land approved by HMD, permission given by GHMC, and we are paying taxes and all from last 20 years. And GHMC has already, they have taken the custody of the lake. They made fencing wire, they made a tracking, walking track, cycling track and everything by earlier government. And by opposition MLAs, including the ruling MLAs, they have inspected, they have given the committee report to the Chief Secretary.
Okay, Okay,
All in our favor. So suddenly now, and I request the government to not to mix this our society with other lakes. They are
Other lakes. They have occupied government lands and all, but we have not occupied any government lands. This is a total pakka land. This is only my request to the government to reconsider and request them to have a personal inspection of the higher officials so they can have a clear picture of our society. That's all.
So మొత్తానికైతే ఇక్కడ ఇది ప్రభుత్వం ల్యాండ్, మాకు నుంచి NOC కూడా.
చెప్తున్నారు. ఉదయం నుంచి కూడా నోటీసులు వచ్చినప్పటి నుంచి కూడా వారు హైకోర్టుకు వెళ్తాము, మేము స్టే తెచ్చుకుంటాము, ఎలా అయినా సరే Hydra నుంచి Hydra కూల్చివేతలపై కూడా మేము అడ్డుకుంటామని చెప్పేసి కూడా ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు అయితే చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి 5 కాలనీస్ కూడా అందరూ కూడా తీవ్రంగా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే 20-30 సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడే ఉంటున్నాము, ఎన్ఓసి సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి, ప్రభుత్వం నుంచి అధికారుల నుంచి మాకు అన్ని సర్టిఫికేట్లు ఉన్నాయి, మాకు వాటర్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు Hydra వచ్చి మమ్మల్ని ఇక్కడ నుంచి వెళ్ళిపోమంటే, మాకు నోటీసులు ఇచ్చి మాకు కూల్చి వేస్తే మేము ఎక్కడికి వెళ్ళిపోవాలని చెప్పేసి కూడా ఒకవైపు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అలాగే చూసుకోవచ్చు, Hydra ఒకవైపు దూకుడు పెంచుతుందని చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా తగ్గనటువంటి పరిస్థితి. ఇప్పటికే లాస్ట్ ఎన్ కన్వెన్షన్ నాగార్జునది కూల్చివేసిన తర్వాత కూల్చివేయలేదు. ఆ తర్వాత పలు విధాలుగా పలు రకాలుగా ఎన్నో ఇన్స్టిట్యూట్స్ కి కావచ్చు, ఎన్నో కాలేజెస్ కి ఇట్లా నోటీసులు పంపించేస్తుంది. అలాగే ఇక్కడ కూడా దుర్గం చెరువులో ఉన్నటువంటి ఎఫ్టిఎల్ పరిధిలో ఉన్నటువంటి ఈ కాలనీస్ కి కూడా ఇప్పుడు నోటీసులు జారీ చేయడం జరిగింది. 30 రోజుల్లోగా ఈ నోటీసులు ఇచ్చి